ఇలా వెళ్ళి అటు వెళ్ళాలి.
కోణం.
నేను అదే చెప్తాను.
నేను అదే చెప్తే అది కాదన్నారు.
అటు వెళ్ళి అలా వెళ్ళు.
నువ్వు కూడా వెళ్ళు.
ఇక్కడ ఇటు కాదు, ఇట్లా వెళ్ళి అలా వెళ్ళాలి.
భారతి ఇప్పుడు ఎటు?
భారతి మళ్ళీ మామూలుగా వచ్చేస్తే చెప్తా. ఇట్లా వెళ్ళి ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు.
ఉత్తరం వైపుకి వెళ్ళాలి, దక్షిణం వైపు రాకూడదు.
అలా వెళ్ళి బయటకు అటు నుంచి బయట తిరిగి రా.
ఇటు ఇటు ఇటు
రమా, అటు.
నువ్వు దూరమే
దూరుతున్నా.
కాదే, మరి ఆ స్టెప్ ఎందుకు ఇచ్చాడు?
ఇటు రా.
అటు తిరిగిరా.
రమా, ఇటు వచ్చి ఇదిగో ఇలా వెళ్ళు. అట్లా వెళ్ళాలి. ఇట్లా
ఇందాక వెళ్ళారళ్ళు, ఇందాక వెళ్ళారళ్ళు.
ఇందాక తప్పుకు వెళ్ళారు.
మీరు పదండి, మీరు పదండి.
మేము విన్నాం.
బాణం గుర్తుంది కదా, పదండి పదండి, దూరండి.
ఇలాగే
ఒక్కటే.
ఒక్కసారి
బాణం గుర్తుంది చూడండి. ముందు ఇలా వెళ్ళాలి, ముందు ముందు ఇలా వెళ్ళాలి. తర్వాత ఇలా వచ్చి మళ్ళీ ఇప్పుడు రామా కాదు, యారోస్ ఇచ్చారు చూడండి. స్ట్రైట్గా.
ఇట్లా తిరిగాం అంతే. అవును, అదే అంతే. మనం కరెక్ట్ తిరిగాం. నూనె పోసావా? పద.
మళ్ళీ ఇలా రండి, ఇలాగ వెళ్ళాలి, అలాగే.
అక్కడ దీపం పెట్టేసుకో. అలా వచ్చి ఇలా వెళ్ళి ఇలా
గండదీపం.
తిరగాలి రమ్మా.
ఆంటీ పోయింది.
వెళ్ళి తిరగాలి.
కొంచెం జరగరా ఆంటీ? పద.
గండదీపంలో నూనె పోయాలి.
పోయారంట.
తీసే.
ఇది గండదీపం. గండదీపంలో నూనె పోయాలి. నూనె పోయండి అక్క, నూనె పోయండి.
ఇక్కడ నూనె పోయొచ్చా?
పోయండి, అదే నూనె. చీకట్లో ఏమవుతుంది? తీసాను. మన వాళ్ళు ఎక్కడున్నా గోలే. అమ్మా అమ్మా దా నుంచో ఇక్కడ, ఇక్కడ తిరుగు, అటు చివరి నుంచో లైట్కి.
నందీశ్వరుడు వెనక పట్టుకోవాలి నందీశ్వరుని. పైనుంచి వెళ్ళి అలా వెనక నిమరాలి.
అటు వెళ్ళలేనులే, తొక్కలేనులే.
నేను వచ్చింది.
ఓకే ఓకే, నేను వీడియోలోంచి స్క్రీన్ షాట్ తీసిస్తా అందరికి. ఓకే ఓకే,
మేము తులసి చెట్టు దగ్గరికి వెళ్ళలేదు.
ఇటు వెళ్దాం రండి, ఇటు నుంచి వెళ్ళాలి తులసి చెట్టుకి. ఇటు తిరగండి. ఓకే, రండి, ఇటు రండి, ఇటు వెళ్దాం రండి. స్ట్రైట్గా పద, స్ట్రైట్గా పద, స్ట్రైట్గా పద, వే ఉంది పద. ధర్మదర్శనం వే అండి ఇది.
నన్ను వదిలేసి వచ్చావు ఆంటీ.
తులసి చెట్టు. లత మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
ఇదేం చెట్టు?
ఉసిరి చెట్టు.
ఉసిరి చెట్ట మారేడు చెట్ట?
మారేడు చెట్టు, సారీ.
ఇది బెటరా?
అది బెటరా? అదేంటి లక్ష్మ ఆంటీ ఉన్నాయా? అయిపోయాయి ఆంటీ.
ఉసిరికాయలా?
ఒకటి ఏమైనా అమ్మొచ్చా?
ఒకటి ఉంది ఆంటీ.
నాకు ఒక ఒత్తి అండి.
తీసుకోండి, తీసుకోండి, మంచిది ఇస్తాంట.
అది పెట్టి తెచ్చారా?
వచ్చిన బట్టి వెలిగించేసారండి.
మా ఒత్తి కావాలా?
కాదబ్బా, నీళ్ళు వస్తాయి,
ఒక్కొక్క ఉంటారు.
దారి ఉన్నాయండి మళ్ళీ.
తీసుకోండిరా.
దారుంది.
ఆకులు ఆకులు దొరుకుతాయి మారేడు ఆకులు.
తీద్దాంలే ఆగు, ఇక్కడ కొమ్మలు ఉన్నాయి చూసుకో, ముళ్ళున్నాయి.
అటు పక్కకి
నేను పెట్టేశాను, పెట్టు. జాగ్రత్త, ముళ్ళున్నాయి, పైకి లేసేటప్పుడు చూసుకోండి.
సరే సరే.
భారతక్క, టీచర్ గారు, లక్ష్మి గారు, రాజేశ్వరి మమ్మీ. ఓకే, ఇటు తిరగండి.
ఇది ఒక వత్తి.
అలా చూడండి.
ఓకే, హాయ్ ఆయితా బుజ్జి పదమ్మ. దా, అవి దొరకవులేరా, దొరకవులే.
ఈ కుక్క కూడా మన కూడా
ఇది జమ్మి చెట్టు అమ్మాయి, అసలు జమ్మి చెట్టు ఇది.
జమ్మి చెట్టు అసలు మంచిది.
మనకు అందట్లే. ఇదిగో ఇది పారిజాతం. గుడి మొత్తం చూడండి. తీసాను. ఇది పారిజాతం చెట్టు, జమ్మి చెట్టు, మారేడు చెట్టు, తులసి చెట్టు. ఇదిగోండి మా బ్యాచ్, మా టీం వెళ్ళిపోతున్నాం.
ఇది పంపించచ్చు.
లగేజ్లు అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. మీ లగేజ్, మీ లగేజ్లు.
నైట్ ఇక్కడే ఉంటే మనకు పొద్దున్నే జర్నీ చాలా టైం తీసుకుంటుంది. అటు మన జర్నీ అంతా టైంకే పోతుంది. 3 గంటల జర్నీ అండి. 3 గంటలు నువ్వు 4ంటికి లేచినా 5, 6, 7 5. రేపు పొద్దున్న జర్నీ
ఓకే. మా జిమ్మిగాడు, మా జిమ్మిగాడు వచ్చాడు. మా జిమ్మిగాడు. అరే నాకుతున్నావేంటి? నేనేం పెట్టలేదు, కొరుకుతున్నాడు. ఏమైనా ఉన్నాయా అమ్మా? ఏమైనా ఉందా? అసలు నాకేస్తుంది మొత్తం అంతా. అసలు కొరికేస్తుంది, నా భయం లేదు, నా ఎంట పడుతుంది. చాలే.
తను సంకనెక్కిపోతుంది బంగారం, మనకెందుకు?
ముద్దులు పెట్టేస్తుంది, మీదెక్కి ముద్దులు పెట్టేస్తుంది. బ్యాగ్ తీసుకోమ్మా. చాలు, వెళ్ళిపోతున్నాను, బాయ్. తీసుకోమ్మా, బ్యాగ్ తీసుకో. అంతే, తీసుకో, బ్యాగ్ తీసుకో. నువ్వు ఇక్కడ ఏదైనా పెట్టాలనుకున్నావా? బ్యాగ్లో ఏదో సర్దాలనుకున్నావుగా, సర్దు.
ఉండు, మెల్ల సరిగ్గా వేసుకో.
హాయ్, హలో.
లైట్.
వీడియో ఇది.
లైట్ ఎదురు
హాయ్, హలో. ఇటు తిరుగు. అటు తిరుగు.
అది ఇదిగో ఇది.
హాయ్, హలో. వీడియోలో స్క్రీన్ షాట్ తీస్తా. పద.
పంపిస్తాను. మంచిగా చేసుకోవచ్చు.
నేనైతే వీడియో తీస్తున్నా, వీడియోలోంచి స్క్రీన్ షాట్ కొట్టిస్తా మీకు.
వెళ్ళి పద్మ అంటే నువ్వు కూడా వెళ్ళు.
ముందు ఒకరికి ఒక్కొక్కరు.
అయిపోయింది అక్క, నీదైతే మూడు తీసా. ఆ, పక్కన ఉన్నాను.
నన్ను కూడా దీవా, నేను కూడా వెళ్తా. నుంచోండి, నుంచోండి.
ముగ్గురునంట. నేను.
నువ్వు
రెడీ అయిపోయారు, ఆటో దగ్గర రెడీ అయిపోయారు.
సింగిలా?
పట్టుకొని తీయండి ఒకటి, నేను కూడా దిగుతా, గుర్తుగా ఉంటాయిగా.
జాగ్రత్త.
తీసిన అక్క?
తీసానమ్మా.
నుంచో, బ్రహ్మసూత్రం ఉంది ఇక్కడ.
అటు చూడండి, అటు చూడండి, ఫోటో తెస్తుంది, అటు చూడండి.
అటు చూడు.
నేను పంపిస్తాలే తర్వాత నీకు.
ఏంటి ప్రమోషన్?
అక్కడ నామం ఉంది చూడండి పొడవుగా. మా భవానక్క.
దా.
రా, రావాలి ఫాస్ట్గా నుంచో, పక్కన అక్క పక్కన. మణిగారు రండి. ఓ మణిగారు త్వరగా రండి,
లక్ష్మీ ఫోటో తీవా?
నేను తీస్తాను అందరి
క్లారిటీ వస్తుందమ్మా, క్లారిటీ వస్తుందా?
గ్రూప్ నుంచోండి, ఏం కాదు. వస్తుంది,
సన్న నన్ను తీసావు ఇక్కడ
నుంచోవాలి.
బాతిదా తొందర
ఈ ఫోటో తీయమని
వచ్చేసావా?
ఒకటి
అవి వీళ్ళు అందరు ఉన్నారు కదా మరి మనకి.
కొంచెం జరుగుతారులే.
కాదు, చెట్టు కింద
నుంచోండి తొందరగా.
లక్ష్మి గారు.
వెనకాల
మిమ్మల్ని కూడా తీస్తాను, రండి నుంచోండి.
అమ్మ నా సెల్లంతా పడిపోయింది. అయ్యో రాము.
ఆగు, వాళ్ళు దిగినాక మా ఇద్దరిని దింపండి.
అవునా, ఓకే ఓకే, ఒక 2 నిమిషాలు జరగండి జరగండి.
సరే నుంచి జరగండి జరగండి, నాకు వేరే నాకు కెమెరా ఇచ్చి వచ్చారు.
2 నిమిషాలు.
సరే నుంచోండి తొందరగా. అయ్యా
రండి ఇటు పక్క కొంతమంది రండి, అటు ఎక్కువయ్యారు నుంచోండి. ఇటు రమ్మా
చీకటిగా పడుతుంది, చీకటిగా పడుతుంది ఏంటి?
తీరా చెల్లి
ఇప్పుడు బాగానే ఉంది.
వదినారా ఇటు వెనక్కి, మీరు కూడా వెనక్కి రావాలి.
అరే నుంచోండి తొందరగా.
తీయించేసుకున్న వాళ్ళు వచ్చేయండి, సింగిల్గా తీయించుకుంటారు. బాగుంది.
తీసావా తీయలేదా?
తీసాను,
తీసామమ్మా భవానీ గారు.
కాదు,
తీసాను,
నన్ను ఎవరు తీయట్లే, నేను అందరికి తీస్తున్నా.
ఉండండి.
నా తీసావు కదా సింగల్,
2 కెమెరాలో తీసాను.
పైన ఇచ్చాను కింద.
ఒక్క నిమిషం పట్టుకుంటే మరి అందరూ పడుతున్నారు. మరి
ఒక్కొక్కళ్ళు అంటే దిగండి సింగిల్గా.
పార్టీ అయిపోయాక కుమారి గారు.
అదేంటి దాన్ని కూడా తీయి.
ఏ ఇటు తిరుగు. రండి.
ఎవరు దబ్బర్లు.